నా భర్త హత్యకు కారణమైన దుర్మార్గులకు తాము ఏమి చేశారో తెలియదు. అతను దేశభక్తి, విశ్వాసం మరియు దేవుని కరుణామయమైన ప్రేమ సందేశాన్ని బోధించినందుకే వారు చార్లీని చంపారు. కానీ వారందరూ ఇది తెలుసుకోవాలి. నా భర్త లక్ష్యం ఇంతకుముందు శక్తివంతమైనదని మీరు అనుకుంటే మీకేమీ తెలియదు. మీరు ఈ దేశం మొత్తం మీద ఏమి విడిపించారో మీకు తెలియదు. ఈ ప్రపంచంలో మీకు ఏమీ తెలియదు. ఈ భార్యలో మీరు రగిలించిన అగ్ని గురించి మీకు తెలియదు. ఈ వితంతువు యొక్క రోదన ఈ వితంతువు యొక్క రోదనలు ప్రపంచమంతటా ఒక యుద్ధ నినాదంలా ప్రతిధ్వనిస్తాయి. ఈ రాత్రి అమెరికా అంతటా వింటున్న ప్రతి ఒక్కరికి నా భర్త నిర్మించిన ఉద్యమం చనిపోదు, చనిపోదు. నేను అలా జరగనివ్వను. అది చనిపోదు. మనమందరం అలా జరగనివ్వం. నా భర్త పేరుకు ఎవరూ ఎప్పటికీ మార్ నా భర్త పేరును ఎవరూ ఎప్పటికీ మర్చిపోరు. మరియు నేను అది జరిగేలా చూస్తాను. అది మునుపటి కంటే బలంగా, ధైర్యంగా, బిగ్గరగా మరియు గొప్పగా మారుతుంది. నా భర్త లక్ష్యం ఒక క్షణం కూడా ఆగదు.